CH Sitamahalakshmi, Anganwadi teachers and helpers association AITUC రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ. ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు నెల నెల వేతనాలు చెల్లిస్తాము, మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము అని చెప్పి హామీలు ఇచ్చినటువంటి ఆనాటి కాంగ్రెస్ నాయకులు ఇవాళ మంత్రులు అయిన తర్వాత, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అంగన్వాడీ వాళ్ళు ఒకళ్ళు ఉన్నారనే సంగతే మర్చిపోయి ఇచ్చిన హామీలన్నీ నీటి మీద మూటల్లా చేశారు. అయితే ఇవాళ మేము ముందుకు రావటానికి కారణం ఏంటంటే, నిన్న జీతాలు పడ్డాయి. మొదటి వారంలో జీతాలు వేస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ 19వ తారీఖు దాకా జీతాలు లేనటువంటి పరిస్థితి. ఈ పడిన జీతాలు కూడా మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సీతక్క గారు మొట్టమొదటి సంతకం మినీ అంగన్వాడీ టీచర్స్ ఫైల్ మీద పెట్టారు. చాలా సంతోషపడ్డాం, మినీ అంగన్వాడీ టీచర్స్ని మెయిన్ అంగన్వాడీ టీచర్స్గా చేశారు. ఒక 2 నెలలు ఫుల్ జీతం వేశారు, 13,650. తర్వాత మార్చి ఏప్రిల్ నెలల్లో మళ్ళీ 7,000 రూపాయల జీతం మాత్రమే వేశారు. ఈ నెల జూలై నెల జీతం ఆగస్టు నెలలో 7,000 రూపాయలు వేశారు. అసలు ఏంటి సమస్య, ఎక్కడొస్తా ఉంది? ఇది అధికారుల లోపమా, ప్రభుత్వం యొక్క లోపమా, లేదా ఎక్కడ జరుగుతుంది లోపం అనేది అర్థం కానటువంటి పరిస్థితి. యూనియన్స్కే సమస్యగా ఉంది. ఎవరిని అడగాలి? సిడిపిఓలను అడిగితే మాకేమీ సంబంధం లేదంటారు సిడిపిఓలు, సూపర్వైజర్లు. డైరెక్టరేట్కి ఫోన్ చేస్తే ఎవరికి ఫోన్ చేయాలి, ఏ సెక్షన్లో సమాధానం చెప్తారు అంటే మాకు తెలియదు, వీళ్ళ పేర్లు ఎక్కలేదు, మేము ఆన్లైన్ చేయకపోవటం వలన మార్చి ఏప్రిల్ నెలల్లో సగం జీతాలే పడ్డాయి, వాటిని తొందరలోనే క్లియర్ చేస్తున్నాం అన్నారు. March, April, May, June, July, August వచ్చినా కూడా ఆ సమస్య క్లియర్ కాలే. మళ్ళీ జూలై నెల జీతం కూడా సగం జీతమే వేశారు. అసలు రాష్ట్రంలో ఐసిడిఎస్ వ్యవస్థ పనిచేస్తుందా, పని చేయటం లేదా అనేది కింది స్థాయిలో బాగా సమస్యగా మారింది. ఏదన్నా సమస్య వస్తే ఎవరితో చెప్పాలి అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అక్కడ పేషీ నెంబర్ ఇస్తారు, ఆ పేషీ నెంబర్లో ఎవరు ఫోన్ ఎత్తే పరిస్థితి ఉండదు. సరే, మేమేదో బడ్జెట్ సెక్షన్, ఆ సెక్షన్ ఈ సెక్షన్ ఫోన్ చేస్తే మాకేమీ తెలియదు, జీతాలు ఎప్పుడు వస్తాయో కూడా చెప్పలేమనే పరిస్థితిలో అక్కడ సమాధానం వస్తూ ఉంది. దీన్ని ఎక్కడ క్లించ్ చేయాలి? ఆన్లైన్ అన్నారు, అంతా డిజిటల్ అన్నారు, అన్నీ అయిపోతాయి అన్నారు, మేము కూడా సంతోషపడ్డాం. ఈ ఆన్లైన్ అన్నప్పుడు కరెక్ట్గా మరి ప్రభుత్వ ఉద్యోగులకు వస్తున్నాయి 1వ తారీఖునే, ఆసరా పెన్షన్లు వస్తున్నాయి 1వ తారీఖునే, మరి అంగన్వాడీ టీచర్లు ఏం పాపం చేశారని ఈ రకంగా ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉంది. ఈవేళ చేస్తున్నటువంటి సర్వేలు కానివ్వండి, ఈవేళ అంగన్వాడీ టీచర్ చేస్తున్నటువంటి పని కానివ్వండి, చూస్తే అంగన్వాడీ టీచర్ జీతంలో సగం జీతం పెట్టుబడి పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ గ్యాస్ బిల్లులు లేవు, ఇంటి అద్దెలు లేవు, సెంటర్కి అద్దె సెంటర్లలో ఉన్నటువంటి ఓనర్లు ఖాళీ చేయండి, సెంటర్ అద్దెలు చెల్లించకుండా ఎన్ని రోజులు ఆగుతాము అని అంటున్నారు. ఆ ఎన్ని రోజులు సెంటర్ అద్దెలు పడ్డాయి, ఇంకా ఎన్ని నెలలు బకాయి ఉన్నాయో తేల్చుకుందామంటే ఎవరిని అడగాలి? ఇది ఒక పెద్ద ప్రశ్నలాగా అయిపోతూ ఉంది. అసలు ఐసీడిఎస్ఏ ఒక ప్రశ్నార్థకంగా మారే పరిస్థితిని ఈవేళ ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉందా అని చెప్పి వెనక్కి తిరిగి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మరి మంత్రి గారు దీన్ని పర్యవేక్షిస్తున్నారా లేదా? లేదు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషనర్ గారు దీని మీద పర్యవేక్షణ ఉందా లేదా అని అంటే కిందకు మేము ఆలోచిస్తే పర్యవేక్షణ లేకపోవటం వలన ఇవన్నీ జరుగుతున్నాయేమో అని అనేది అర్థమవుతోంది. అంగన్వాడీ వర్కర్లతో ఇతర పనులు చేయించినంత యాక్టివ్గా వాళ్ళ సమస్యలు పట్టించుకొని కనీసం జీతాలన్నా నెల నెలకి వేస్తారేమోనని ఆశపడ్డాం. మొదటి వారంలో వేస్తారు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అని చెప్పి ఆశపడ్డాం. కానీ ఆ జీతాలు కూడా మొదటి వారంలో వేయలేనటువంటి పరిస్థితి. 10 సార్లు ఫోన్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తున్నాయి జీతాలు, ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి అంటే ఎప్పుడు వస్తాయో తెలియదు, బడ్జెట్ లేదు, ఫైనాన్స్ కమిటీలో ఉంది, ఫైనాన్స్ క్లియర్ అయితే మీకు జీతం వస్తుంది, ఇట్లాంటి సమాధానాలు వస్తున్నాయి. దీన్ని మేము ఎక్కడ క్లించ్ చేసుకోవాలి? దీనికి ఒకటే మార్గం, మళ్ళీ డైరెక్టరేట్లో కమిషనరేట్ను ముట్టడిస్తే తప్పితే ఈ అధికారుల్లో చలనం రాదా అని చెప్పి అనిపిస్తాం. ఇవాళ కింది స్థాయిలో ఏ అధికారిని కూడా సిడిపిఓ గారిని కానీ సూపర్వైజర్ని కానీ లేదు జిల్లాలో ఉన్న డిడబ్ల్యూఓ గారిని కానీ అడిగే పరిస్థితే లేదు. ఎవరిని అడిగినా మాకేం తెలియదు, మాకేం తెలియదు. మరి ఎవరికి తెలియాలా? ఎక్కడ చెప్పుకోవాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలు? దీంతో సతమతం అవుతూ ఉన్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు అంగన్వాడీలతో పెట్టుకోకండి అని. ఇప్పటికే బాగా వెక్స్ అయిపోయి ఉన్నారు. ఆ ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వం వెళ్ళిన సమస్యల గురించి కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంటి అని అడిగినటువంటి పరిస్థితి లేదు. 1కి 4 శాఖలు అప్పచెప్పేసి సీతక్క గారికి అన్ని చూసుకోండి అంటే ఉమెన్ వెల్ఫేర్ అనేది ఒకటే శాఖ ఆమెకి పరిధిలో ఉండాలి, ఆ ఒక్క శాఖని సమర్థవంతంగా నిర్వహించేటట్లు ఉండాలి. నాలుగిట్లో 4 అడుగులు పెట్టి ఏ సమస్యలు కూడా పరిష్కారం కాకుండా చేస్తే భవిష్యత్తులో అంగన్వాడీ ఉద్యోగులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇది ఇట్లా ఉంటే జూలై నెలలో అంగన్వాడీ టీచర్స్ని రిటైర్ చేశారు. ఇప్పటి వరకు వాళ్ళకి జీతమో ఇవ్వలేదు, వాళ్ళకి ఇస్తామన్న డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఎక్కడ అడగాలి దీని గురించి? ఇప్పటి వరకు జీవో లేదు. ఆ జీవోలో కొన్ని అంశాలు పొందుపరచాలని కూడా గతంలో చెప్పాము. రిటైర్మెంట్ బెనిఫిట్ ఎంత ఇస్తున్నారు అనేది చెప్పాలి, ఇవ్వాలి. బ్యాంకులో చెక్ రూపంలోనో బ్యాంకులోనో తక్షణమే ఇవ్వాలి. మీరు రైతు రుణమాఫీ అన్నారు, 2 సార్లు రైతులు రుణమాఫీ చేశారు. ఇప్పుడు కూడా డబ్బులు లేవా మాకు ఇవ్వటానికి? ఎంతమంది ఉంటారండి రాష్ట్ర వ్యాప్తంగా? ఒక 3000 మంది పైచీలకు ఉండి ఉండొచ్చు రిటైర్డ్ అయినటువంటి ఆయాలు టీచర్లు. జూలై నెల నుంచి జీతం లేదు, వాళ్ళకి కనీసం ఆసరా పెన్షన్ కూడా లేదు. వాళ్ళు ఏం తిని బతుకుతారు? వాళ్ళు అనేక మంది ఫోన్లు చేస్తున్నారు యూనియన్స్కి, ఏంటి మా పరిస్థితి ఏంటి, మాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరా, మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, ఇట్లాంటివన్నీ సమస్యలుగా ఉన్నాయి. ఎక్కడ అడగాలనేది ఈ ప్రభుత్వంలో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం స్పందించడం లేదు అనేది కింది స్థాయిలోకి మెసేజ్ పూర్తిగా వెళ్ళిపోతూ ఉంది. ఇదే పరిస్థితిలో కనుకుంటే భవిష్యత్తులో పంచాయతీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ పంచాయతీ ఎన్నికల్లో అంగన్వాడీ వర్కర్లు ఏం చెయ్యాలనేది తేల్చుకునే పరిస్థితి ఉంది. మేము హెచ్చరిక చేస్తున్నాం, సీతక్క అట్లానే రేవంత్ రెడ్డి గారు మా సమస్యల్ని తక్షణమే పరిష్కరించండి అని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.